ఎవరు పోటీలో ఉన్నారో కూడా తెలియని వాళ్ళు కూడా ఓటేసేటోళ్ళు ఉన్నారు. అంటే మనం చాలా బాధపడాలి మేడం. మీరు చాలా ఇప్పుడు చేస్తుర్రు, ఇదేంది మేడం, ఏదో ఓటర్ అవేర్నెస్ చేస్తారు.
ఓటర్ అవేర్నెస్.
ఏమని చెప్తారు? ఇంత ఓటు వేయండి, ఓటు అమ్ముకోకండి, మద్యానికి అమ్ముకోకంటారు.
అంటే ఓట్ కంపల్సరీ వేయండి.
అదెంత ఇంపార్టెంట్ మేడం. ఓటర్కి ఎవరు నిలబడుతురు, ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అన్న విషయం తెలవాలి కదా. ఇప్పుడు పాపం ఆమెను అడిగితే అసలు నువ్వు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియదట, bjp నుంచి కానీ ఇటు congress నుంచి కానీ. modi rahul gandhi తెలియదంటే ఆమె తప్పు కాదు. అట్లాంటి దుస్థితిలో మనం ఉన్నామంటే ఇది నిజంగా బ్యాడ్ లక్ మేడం. మీరు మంచి పని చేస్తున్నారు. మేమనేది ఏంటంటే మద్యానికి అమ్ముడు పోవద్దు. At the same time voter కూడా ఇప్పుడు మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కార్ డ్రైవ్ చేయాలి. డ్రైవింగ్ వచ్చినోడికి ఇస్తే మంచిదా, నడపరానోడికి ఇస్తే మంచిదా కదా?
వచ్చిన వాళ్ళకే ఇవ్వాలి.
ఓటకు కూడా కొంచెం తెలివినోడికి అన్న, మొత్తానికి మొత్తం తెలియనోడికి. ఇప్పుడు ఒకళ్ళు నేను మా ఊర్లో చూసిన ముసలోళ్ళు ఉంటారు, 90 ఏళ్ళు ఉన్న ఆమెను కూడా ఎత్తుకపోయి అలా కూర్చుని పెట్టి ఈమె చేతి పెట్టి నొక్కుతారు.
ఓటే
మరి ఎట్లా అంటే దుస్థితి. కారు మంచిగా డ్రైవింగ్ చేస్తూ కార్ డ్రైవర్ చక్కగా లేకపోతే నలుగురు చచ్చిపోతారు మేడం.
అవును,
కానీ ఓటరు నాలెడ్జ్ లేక ఓటు గుద్దిండు అనుకోండి, 140 కోట్ల మంది ఎగిరిపోతారు.
అది కూడా
మీరు దీని మీద ఏమంటారు? ఎట్లా మరి భవిష్యత్తులో ఆలోచిస్తారా? మీకు ఇంతమంది ఉన్నారు కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా.
సార్ మేమైతే ట్రై చేస్తాము. ఎందుకంటే ఇప్పుడైతే మాకు డోర్ టు డోర్ ఉంది, అంటే ప్రతి మనిషితో మేము పర్సనల్గా స్లిప్ ఇచ్చినప్పుడు మాట్లాడతాము. వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే మీకు నచ్చిన అభ్యర్థిని ఓటేయండి. ఒకవేళ మీకు ఎవరు నచ్చకపోయినా మీకు ఆ ఆప్షన్ కూడా ఉంది. ఆ మొత్తం డీటెయిల్స్ మేము ఈసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఓటు మాత్రం వెయ్యండి, ఎవరున్నారు ఎందుకున్నారు అది మీరు మీ హక్కు కాబట్టి దాన్ని మంచిగా పరిశీలించి మీ ఓటు ఇవ్వండి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
చెప్తారు. అంటే మేమేమంటామంటే మేడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఓటేయమంటే వాళ్ళకి మంచోడిని వస్తాడో చెడ్డోడిని వస్తాడో బీరిచ్చినోడిని వస్తాడో డబ్బు ఇచ్చినోడిని వస్తాడో తెలియదు. దయచేసి నేను మన ఎడ్యుకేటెడ్ సమాజానికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరే మార్గనిర్దేశం చేయాలి. అభ్యర్థుల యొక్క గుణగణాలు, వాడి బ్యాక్గ్రౌండ్ కొంచెం వీలైతే చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం భవిష్యత్తులో.
చెప్తాం సార్, ఎందుకంటే భవిష్యత్తులో అందరికి అవే ఎక్స్ప్లెయిన్ చేస్తాం
అంతే.
అదే ఓటు మీద ఓటు ఎవరికి వేయాలని అవగాహన లేని వాళ్ళకే ఇప్పుడు మేము ఈ ప్రోగ్రామ్ మ్యామ్ సార్ మాకు అవగాహన లేకుండా ఎక్కడ ఎవరికి వేస్తున్నారు అని అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఇంత educated, parliament Secunderabad parliament election జరుగుతుంది, ఎంపీ ఎవరైతే బాగుంటుంది? మీరు చెప్తేనే తెలియని వాళ్ళకు తెలుస్తుంది.
సార్.
చెప్పి ఎందుకో కూడా చెప్పాలి.
సార్ అది మేము వేసలేదు సార్, అవేర్నెస్
ఇది అవేర్నెస్ అంటే ఏంది మేడం? మాట్లాడితేనే కదా.
అందరికి తెలుస్తుంది సార్. మేము
పార్టీ వర్తంగా మేము మాట్లాడం సార్.
అభ్యర్థి పేరు చెప్పండి మేడం. మీరు చెప్పకపోతే చదువుకోని వాళ్ళకి ఎట్లా తెలవాలి, నాలెడ్జ్ లేని వాళ్ళకి ఎట్లా నాలెడ్జ్ రావాలి? మీరు ఇంత నాలెడ్జ్ గెయిన్ చేసి
మీరు ఏమిటంటే పొలిటికల్ వెళ్ళిపోతారు. మీరు అడిగిన క్వశ్చన్ పొలిటికల్
మీ ఇష్టం ఉన్నది చెప్పండి.
సార్ అలా చెప్ప
మరి ఓటు కూడా పొలిటికల్ వాళ్ళకే కదా. సరే, పిఎం ఎవరైతే బాగుంటుందో చెప్పండి.
సార్ మేము సోషల్ వర్క్ చేస్తున్నాం.
సార్.
పిఎం ఎవరైతే బాగుంటుంది?
నరేంద్ర modi.